యెహోషువ కూడానే ఉన్నాడు. యెహోషువ కూడా ఉంటూ మోషే గారు చేసిన ప్రతి పని చూస్తున్నాడు. మోషే గారి పని చేస్తూ నేర్చుకుంటున్నాడు ఆయన. గొప్ప భాగ్యం వాడు చెప్పనా, నీకంటే పెద్ద సేవకుడు ఉన్నప్పుడు నీ సేవకుడు కూడా ఉండి ఆత్మ సంబంధమైన విషయాలే నేర్చుకోవాలి. స్తోత్రం అనండి ఒకసారి. సేవకుని చూసి ఏమి నేర్చుకోవాలంటే ఆత్మ సంబంధమైన విషయాలే నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏలియా ఉన్నాడు. ఏలియా దగ్గర రెండు రకాల శిష్యులు ఉన్నారు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఎలీషా ఏం కోరుకున్నాడంటే చెప్పండి, రెండు పాళ్ళ ఆత్మను కోరుకున్నాడు. సేమ్ అటువంటి శిష్యుడే ఎలీషాకు మళ్ళా సెకండ్ తరంలో వచ్చాడు. ఎలీషా శిష్యుడు ఎవడు? గెహాజీ. గెహాజీ ఏం కోరుకున్నాడు? ధనాన్ని కోరుకున్నాడు. నేనేమంటానంటే ఎలీషా ఆత్మను కోరుకున్నాడు కాబట్టి అద్భుత కార్యాలు చేసే గొప్పోడయ్యాడు. ధనాన్ని కోరుకున్నాడు కాబట్టి ఎక్కడికో వెళ్ళిపోతున్నటువంటి కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు ఎవడు? గెహాజీ. దేవుని సేవకుడు కూడా ఉండి దేవుని సేవకుడులో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన విషయాలు మనం నేర్చుకోగలిగితే ఇప్పుడు యెహోషువ అదే పని చేసుకుంటూ వచ్చాడు. మోషే గారు ఏ పని అయితే చేస్తున్నాడో అంతా కూడా మైండ్ సెట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలను ఎక్కడికి నడిపించాలంటే కనాను వైపు నడిపించాలి.